ఎందుకు మందసానికి దూరంగా ఉండాలంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి, ఇక్కడ మందసం మోసుకొని, ఎగ్జాంపుల్ ఇది, మందసాన్ని మోసుకొని వెళుతుంటారు. ఈ చుట్టూ జనం చేరారు అనుకోండి, వెనుకున్న వాళ్ళకి మందసం కనబడదు. కనబడుతుందా? కనబడదు. చుట్టూ ఉన్న వాళ్ళకి చుట్టూ చేరారు అనుకోండి, మందసాన్ని కప్పేశారు అనుకోండి, ఆ వెనకున్న వాళ్ళకి మందసం కనబడదు. అందుకోసమే దేవుడు ఏమన్నాడంటే, మందసానికి వీళ్ళకి దూరంగా ఉన్నప్పుడు, ఇంత దూరంలో వీళ్ళందరూ ఉన్నారనుకోండి, ఇక్కడ నుండి చూస్తే ఆ వెనక వాళ్ళందరికీ మందసం కనబడుతుంది. అంటే మనం వెంబడించే మందసం అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు, ఆయన సన్నిధి ప్రతి కళ్ళు యేసుని మాత్రమే చూడాలి. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. ప్రతి కళ్ళు మందసాన్ని చూడాలి, ప్రతి వారి చూపు దేవుని మీద ఉండాలి. చాలాసార్లు మనం వెంబడించే వెంబడించుకోలేదుగా వెంబడించుకోద్దిగా దేవుణ్ణి మర్చిపోయి, దేవుని సన్నిధిని మర్చిపోయి మనుషుల మీద మనసు మళ్ళించబడుతూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద వంచన కొన్నిసార్లు మనుషుల బోధ విని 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 చివరికి వాళ్ళని దేవుళ్ళని చేసేస్తుంటాం. ఆ విషయంలో ఏసన్న గారు చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళు. ఏసన్న గారు ఎప్పుడు చెప్పేవాళ్ళు, నా చేతులు మీ తల మీద ఉండాలని కోరుకోవద్దు, ఏసయ్య చేతులు మీ తల మీద ఉండాలి అని కోరుకోండి అని ఎన్నిసార్లు చెప్పుంటారు. ఇంకా ఏసన్న గారు కఠినంగా మాట, నా అభిమానులు ఎవ్వరు పరలోకానికి రారనేవాడు. ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు. నన్ను అభిమానించే వాళ్ళు ఎవ్వరు పరలోకానికి రారు. అభిమానించవలసింది నన్ను కాదు, ఆరాధించవలసింది నన్ను కాదు, ఆరాధించవలసింది ఆరాధ్య దైవమైన యేసయ్యని ఆరాధించాలి. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా, ఆమేన్. చివరికి కూడా ఏసన్న గారు ఖచ్చితంగా చెప్పిన మాట, నేను చనిపోతే పొరపాటున ఎవరు ఈ గోరంట్ల ఆవరణలో పెట్టొద్దు, తీసుకెళ్ళి అందరి సమాధులు ఎక్కడ, అందరినీ లోకులందరినీ తీసుకెళ్ళి ఎక్కడ పాతి పెడతారో అక్కడ నన్ను పాతి పెట్టండి, కనీసం నా సమాధి మీద ఒక సమాధి కూడా కట్టొద్దు అన్నారు ఏసన్న గారు. ఇది వాస్తవ సత్యం. అక్కడ శుభ్రత లేదు కాబట్టి మేము మా సంతృప్తి కోసం చిన్న చిన్న రాయేసి చిన్న సమాధి నిర్మించాం అంతే. అది మా అది ఏసన్న గారు చెప్పింది కాదు. అక్కడ జనం ఓ ఎగ ఇప్పుడు మాకు అర్థమవుతుంది అన్న ఎందుకు చెప్పాడు, మనం ఎందుకు ఆ విషయంలో ఫాలో అవ్వలేదని ఇప్పుడు అర్థమవుతుంది మాకు. సరే కొంచెం శుభ్రంగా ఉంటుంది కదా అని కొంచెం అక్కడ అది మేము చేసిన పని అది. ఇప్పుడేమో అక్కడ జనాలు వెళ్ళి గుంపులు గుంపులుగా వెళ్ళి ఏసన్న గారి సమాధి చూస్తున్నాను అక్కడికి వెళ్తుంటే అప్పుడు అన్న చెప్పిన మాట గుర్తొస్తుంది మాకు. అందుకే రీసెంట్గా దాని చుట్టూ ఫెన్స్ వేసామన్నమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళి కూర్చొని కొంతమంది ఏంటంటే అక్కడికి వెళ్ళి సమాధి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఏసన్నా ఏసన్నా అంటున్నారంట కొంతమంది అక్కడికి వెళ్ళి. అన్న ఇక్కడ లేడు, ప్రభు సన్నిధిలో ఉన్నారు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా.
అలా అన్న అన్నారు కట్టొద్దు సమాధి. అక్కడికి వచ్చి మళ్ళీ నా సమాధిలో మట్టి ఎత్తుకుని తినకూడదు జనాలు, వద్దు అని ఏసన్న గారు చెప్పారు. సమాధిలో మట్టి మట్టి తీసుకుని తింటారేమో తర్వాత, వద్దు, నన్ను కాదు ఆరాధించవలసింది, దేవుని ఆరాధించాల్సింది. మందసానికి మనుషుల మధ్యలో ఏ నరుడు రాకూడదు. ప్రతి కళ్ళు మందసమైన యేసును మాత్రమే చూడాలి. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా, గట్టి గట్టి గట్టిగా హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి కొన్ని పర్యాయాలు కొన్ని పర్యాయాలు దేవునికి చెందవలసిన మహిమను మనం దొంగలిస్తున్నామేమో, జాగ్రత్త పడాలి. ప్రేమించడం తప్పు కాదు, అభిమానించడం తప్ప నేను అనట్లేదు. కానీ దేవునికన్నా ఎక్కువగా ఎవరిని ప్రేమించకూడదు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, పిల్లలైనా కావచ్చు, ప్రేమించాలి. దేవునికన్నా ఎక్కువ ఎవరు కాదండి ఈ లోకంలో. మనం కంప్లీట్గా మన చూపు దృష్టి అంతా దేవుని మీదే ఉండాలి. ఆయన్నే చూస్తూ మనం వెంబడించాలి. మనం వాళ్ళ వీళ్ళని చూసి నడిస్తే వాళ్ళే అంటున్నారు మందేంటి, సేవకులు అంటే వాళ్ళు వాళ్ళే ఇట్టున్నారు, మాకు చెప్తే ఎట్లా అనే ప్రమాదాలు ఉంటుంది. మన ముందు నడిచే వాళ్ళు తొట్టిల్లి పడిపోయారు అనుకో, మనం పడిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే మనుషులు ఎవరిని చూడొద్దు. మనుషుల లోపాలు ఉంటాయి. మనుషులండి, మనుషుల లోపాలు లేకుండా ఉంటుందో చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే నేను పర్ఫెక్ట్ అని చెప్పు చెప్పుకోగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనుషులు ఏదో ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో లోపాలు ఉంటాయి. ఆ లోపాలు సరిచేసుకోవడానికి మనం భూమి మీద ఉన్నాము. లోపాలు సరిచేసుకోవడానికి సంఘానికి వస్తున్నాము. ఆ లోపాన్ని బాగు చేసుకొని పరిశుద్ధపరచుకోవడానికి కోసమే ప్రయాణం చేస్తున్నాం. మనల్ని మనం పరిశుద్ధపరచుకునే ప్రయాణమే ఈ భక్తి మార్గం. మనల్ని మనం సరిచేసుకొని ముందుకు సాగిపోయే ప్రయాణమే ఈ భక్తి మార్గం. హండ్రెడ్ పర్సెంట్ మన భక్తి పరిపూర్ణులైతే మన చర్చికి ఎందుకు రావడం? ఇళ్ళ దగ్గర కూర్చోవచ్చుగా. కాబట్టి మనుషులు ఎవరిని నీ కళ్ళలో గురిగా పెట్టుకోవద్దు. వాళ్ళ మాటలు వినండి, మంచి మాటలు చెప్తుంది ఎవరైనా సరే. వాళ్ళ మాటలు వినడం తప్పులేదు. కానీ మనుషుల్ని దేవతలుగా దేవుళ్ళుగా చేసి ఏంటంటే కొంతమందికి విపరీతమైన అభిమానం, విపరీతమైన మమకారం. Praise Lord, హల్లెలూయా. అది ప్రేమ అభిమానమా లేకపోతే ఏంటో కూడా అర్థం కాదండి. కొంతమంది ఉన్మాదులుగా మారిపోతుంటారు. ఆ ప్రేమ అనేది ఉన్మాదిలాగా మారిపోయి ఆ ఏంటి దైవ సేవకుల మీద ఉన్న ప్రేమతో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తుంటారు కొంతమంది. Praise Lord. ఒక ఆయన ఉండేవాడు, ఏసన్నా నువ్వు చచ్చిపోయిన మరుసటి రోజు నేను చచ్చిపోతాను ఏసన్నా అని అంటారు. దీన్ని ఏమంటారండి? ఏసన్న గారు మీరు చచ్చిపోతే మరుక్షణం నేను ఉండను, నేను కూడా చచ్చిపోతాను అనేవాడు. అది ప్రేమ లేకపోతే ఉన్మాదమా?
Yesanna గారిని ప్రభు మహిమలకు తీసుకెళ్లారనుకోండి, నీవెందుకు చావడం? మీకు అర్థమవుతుందా? Praise lord. అన్నా నీకోసం మా ప్రాణం అనే ఇస్తానంటారు, నీ ప్రాణం తీసుకుని నేనేం చేయను చెప్పండి? Praise lord. నీ ప్రాణం తీసుకుని నేనేం చేయగలుగుతాను చెప్పండి? మీ ప్రాణాల వల్ల నాకేమైనా లాభం ఉందా? ఇవన్నీ ఉట్టుట్టి మాటలే. సరే, అటు అన్నోడు ఏమైనా ఏసన్న గారు చచ్చిపోయిన మరుసటి రోజు చచ్చిపోయాడంటే ఇప్పటివరకు చావలా, చూస్తూనే ఉన్నా నేను, ఇంకా పోలా, పదేళ్ళు అయింది వస్తుందే. దీని అభిమానం అంటారా చెప్పండి? అభిమానం అనేది ఆ మా ఆ వ్యక్తి యొక్క మాటను గౌరవించడంలో, ఆ వ్యక్తి యొక్క ఆశయాల్ని గౌరవించడంలో ఉంటుంది తప్ప ఊరికే కొంతమంది బట్టలు చింపుకోవడం, జుట్లు ఎర్రబోసుకోవడం, పిచ్చి పనులన్నీ చేస్తూ ఉంటారు కొంతమంది, ఉన్మాదులుగా మారిపోతుంటారు కొంతమంది. దేవుని మాత్రమే ప్రేమించండి, దేవుని మాత్రమే గురిగా పెట్టుకోండి. యేసయ్య మందసాన్ని చూసి మనం వెంబడించాలి. దీన్ని మీరు గుర్తుపట్టాలి.